హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను ఈరోజు బెండకాయలు రొయ్యలతో చారు చేస్తున్నాను అండి. ఇది పాతకాలం పద్ధతిలో మా నానమ్మలు తాతమ్మలు చేసేవారండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుండు. ఈ రొయ్యల చారు బెండకాయ చారు విడివిడిగా చేసుకుంటారు, కానీ ఇలా కలిపి చేసుకోవడం మాత్రం చాలామందికి తెలిసి ఉండదు. కాకపోతే ఇలా చేసుకుంటే చాలా ఒకదాని ఫ్లేవర్ ఒకదానికి బట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దానికి ఫస్ట్ మనం రొయ్యలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు పక్కన ఉంచుకోవాలి. బెండకాయలు కూడా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి ఆ గిన్నె కాస్త వేడైన తర్వాత అందులో మనకు కూరకి ఏర్పడ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఫస్ట్ వేసుకోవాలి. వెంబడే రొయ్యలు కూడా వేసుకొని మనకు టేస్ట్కి ఏర్పడ కాస్త ఉప్పు, పసుపు, అల్లం వేసుకొని మంచిగా కలపాలి. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, రొయ్యలు ఆయిల్లో మంచిగా వేగాలి. అలా వేగిన తర్వాత బెండకాయలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. బెండకాయలో ఉన్న బంక మొత్తం పోవాలండి. అలా పొడి పొడిగా అయ్యేటట్టు కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ ఉడికినాక ఇలా మనకు టేస్ట్కి ఏర్పడే ఉప్పు, కారం, పసుపు వేసుకొని మరొకసారి కలిపి క్యాప్ పెట్టేసేయాలి. ఫైవ్ మినిట్స్కి క్యాప్ తీసి చూస్తే మనకు అవి బెండకాయలు, రొయ్యలు, ఉల్లిపాయ ముక్కలు చిటపట్లాడుతూ ఉంటాయి. ఇలా చిటపట్లాడేటప్పుడు నానుకొని పక్కన ఉంచుకున్న చింతపండు గుజ్జు తీసి ఇందులో వేసి మనకు పులుపు ఏర్పడేటట్టు సెట్ చేసుకోవాలండి. ఇప్పుడే పులుపు ఏర్పడ మనం చింతపండు రసం వేసినాక ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టేసేయాలి. క్యాప్ పెట్టేసినాక ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల వరకు మంచిగా మసలనివ్వాలి. ఈ పులుపు ఇప్పుడు పలుసగా ఉంది కదా, ఇది మసిలిన కొద్దీ మంచిగా చిక్కగా అవుతూ చాలా బాగుంటుందండి. మన ఫిష్ కర్రీ లెక్క చాలా అంటే చాలా చిక్కగా వస్తుంది. ఇలా మసిలేటప్పుడు మనం పక్కలకు ఉప్పు కారం ఇట్లా అట్టు తేరినట్టు ఉంటుంది కదా, ఆ అట్టు తేరినట్టు ఉన్నదాన్ని చెంచాతో కలుపుతూ ఇలా సెట్ చేసుకోవాలండి. కలిపినాక ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్లో మనం టేస్ట్కి సరిపడా ఉప్పు, కాస్త మసాలా వేసుకొని మరొకసారి కలిపి క్యాప్ పెట్టేసేయాలి. చివరిలో మనం కడిగి పక్కన ఉంచుకున్న కొత్తిమీర కూడా వేసుకొని టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా చూడండి, పులుపు మొత్తం మసిలి మసిలి చాలా అంటే చాలా చిక్కగా అవుతుంది. అప్పుడే మనకి బెండకాయలు రొయ్యలు చాలా అంటే చాలా జ్యూసీ జ్యూసీగా అవుతాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రొయ్యల ఫ్లేవరు బెండకాయలకు, బెండకాయల ఫ్లేవర్ రొయ్యలకు బట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి, అన్నంలో ఒక్కొక్క ముక్క, ఒక్కొక్క రొయ్య ముక్క, బెండకాయ ముక్కలు కలుపుకొని తింటుంటే మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. వీలు చూసుకొని మీరు కూడా ఒకసారి ట్రై చేసి తిని ఈ రుచిని ఆనందించండి. Thank you for watching. Bye bye.